అదేవిధంగా నూట యాభై మూడు లెనిన్ జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ప్రధానంగా రష్యాలో విప్లవం తీసుకొచ్చినటువంటి వ్యక్తి మా మార్క్సిస్టు మహోపాధ్యాయుడు లెనిను, పేద ప్రజల కోసం నిరంతరం పోరాడినటువంటి వ్యక్తి. అదేవిధంగా శ్రామిక వర్గాన్ని శ్రమ దోపిడీ లేనటువంటి రాజ్యం కావాలని, సమసమాజం కావాలనేది ఆ రోజు ఆయన పోరాటం కొనసాగించిండు. మొత్తం రష్యా మొత్తం కూడా విప్లవ మార్గం వైపు దోపిడీ లేని సమాజం కోసం పోరాటం చేసినటువంటి మహోన్నత వ్యక్తి. ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం సందర్భం ఉన్నది. అందులో భాగంగానే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మొత్తం సిపిఎంఎల్ ఏర్పడి ఇవ నక్సల్బరి నిప్పురవ్వగా ప్రారంభమైనటువంటి సందర్భం, నక్సల్బరిలో పోరాటాన్ని కొనసాగించినటువంటి సందర్భం, భూస్వాములకు వ్యతిరేకంగా, పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా, దోపిడీదారులకు వ్యతిరేకంగా పోరాటాన్ని కొనసాగించి లక్షలాది ఎకరాల భూమిని పేద ప్రజలకు పంచిపెట్టినటువంటి ఈ జెండా మరింత ఎరిపెక్కినటువంటి సందర్భం ఈ రోజు ఉన్నది. ఏప్రిల్ ఇరవై రెండు అంటేనే పోరాటం జెండాగా, పోరాట దినోత్సవంగా మరింత ఎరిపెక్కించాల్సిన అవసరం మనకు ఉన్నదనేది సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ భావించి ప్రతి సంవత్సరం ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటాను. సిపిఎంఎల్ అనేక చీలికలు పేలికలైనప్పుడు కూడా ఈ దేశంలో పోరాటాన్ని కొనసాగిస్తుంది. పేద ప్రజల తరపున నిలబడి నిట్ట నిలువున ఇవాళ పోరాటాన్ని పోరాటాన్ని కొనసాగిస్తున్నటువంటి వ్యక్తి ఉంటుంది. అదేవిధంగా కార్మికులు, కర్షకులు, కష్టజీవులు అందరూ కూడా ఒకే తాటి మీదకి రావాలనేటువంటి పోరాటాన్ని కొనసాగిస్తున్నటువంటి ఈ జెండాని మరింత ఎరిపెక్కించాల్సిన అవసరం ఉన్నది. ఈ జెండా కోసం అనేక మంది, లక్షలాది మంది అమరు అమరులైనరు. వాళ్ళ రక్తం తర్పణతోటే ఈ జెండా మరింత ఎరిపెక్కింది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆరుకెల్లా ఇవాళ ఎర్రజెండా పార్టీ లేకుండా చేస్తానంటుంది, మావోయిస్టులు లేకుండా చేస్తానంటుంది. ప్రశ్నించే గొంతుకుల మీద కత్తులు పెడుతున్నటువంటి ఈ సందర్భంలో అనేక మందిని, గిరిజనుల్ని, ఆదివాసుల్ని, గోండుల్ని, అమాయక ప్రజల్ని ఇవాళ కేంద్ర గవర్నమెంట్ చంపుతా ఉంది. నాలుగు వందల యాభై మందిని ఈ రోజుకు చంపేసింది. రేపు కూడా చంపుతానంటే ఇంకా బాహాటంగానే చెప్తుంది, ధైర్యంగా చెప్తుంది. చట్ట విరుద్ధంగా, రాజ్యాంగం విరుద్ధంగా, ప్రమాణం రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి అమిత్ షా, మోడీలు కూడా ఇవాళ మానవ ప్రాణాలు తీయటానికి ఎక్కడ హక్కు ఉన్నదనేది మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉన్నది. అందుకనే ప్రశ్నించే మేధావుల్ని ఇవాళ జైల్లో పెడతా ఉంది. పాటగాళ్ళని పాటగాళ్ళని మాట్లాడే వాళ్ళని ఇలా జైల్లో పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. నల్ల చట్టాలు తీసుకొస్తుంది, చాలా చట్టాలు పట్టుకొచ్చి ఇవాళ అణిచివేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ స్వేచ్ఛ లేనటువంటి పరిస్థితి ఉంది. అందుకనే సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ఐక్యంగా ఉద్యమాలు కొనసాగిస్తూ విప్లవకారులందరూ కూడా ఐక్యమై పాలక వర్గాలకు వ్యతిరేకంగా, దోపిడీదారులకు వ్యతిరేకంగా, పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా పోరా పోరాడాల్సిన అవసరం ఉన్నది. అందుకనే సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ మరింత సమరశీల పోరాటాలను ఎంచుకొని ముందుకు పోతుంది. ఈ జెండాని మరింత ఎరిపెక్కించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్న కామ్రేడ్స్.
వర్ధిల్లాలి సిపిఎంఎల్ డెమోక్రసీ, సిపిఎంఎల్ డెమోక్రసీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.